శరీరము నుండి
నన్నెవడు విడిపించును?
నన్నెవడు విడిపించును? ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రము. మేమందరము కలిగి జీవించేటువంటి కృపను ప్రభా మీరు మాకు అనుగ్రహించమని, అయా మీ చిత్తము మా ఎడల మీరు జరిగించమని, మీ నామము చేర్చుతూ నీ నామమును అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగము మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోను శరీర. అపోస్తుల యొక్క పౌలు యొక్క యథార్థమైనటువంటి ఒక భావన, తనలో ఈ దుస్వార్థాన్ని ఏ విధంగా గుర్తించడం నుంచిగా ఉండాలని, ఈ శరీరము నలగగొట్టుకోవాలని, శరీరంలో లోకానుసారమైనటువంటి వాంఛలు కాకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానము కలిగి జీవించాలని అపోస్తులైనటువంటి పౌలు ఆయన వేదన పడి సాంగత్యము నుంచి నన్ను ఎవడు విడిపించగలడో, అయా పరిశుద్ధ రక్తము నాకై చిందించినటువంటి నీవే కదా ప్రభు అని ప్రభువుని అపోస్తులైనటువంటి పౌలు వేడుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనం ఈ రాత్రికాల సమయంలో లేఖన భాగంలో కొన్ని మాటలు కానీ తేటగా కానీ మనము గ్రహించగలిగితే ఈ రీతిగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములు అంటున్నాడు చూడండి, శరీరము గురించి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా సావుకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఎప్పుడైతే మనము దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితము నీవు నేను కలిగినటువంటి వారముగా ఉంటామో, శరీరము నుంచి ఆ ఆత్మ చిత్తానుసారముగా మనము నడిపించబడేటువంటి వారముగా ఉంటాం. నిజముగా అంటున్నాడు అదే అపోస్తులైనటువంటి పౌలు. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావుకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీకండి, పాపమును మీ హృదయంలోనికి రానివ్వకండి, దానిని మీరు అనుకరించేటువంటి వారుగా ఉండకండి, దూరముగా మీరు ఉండండి. శరీరము దాని ఆశలకు లోబడినట్లు ఆత్మను సిద్ధపరచుకోండి. జాగ్రత్త. ఆత్మను ఏ విధంగా భద్రత చిత్రపాటు కలిగి ఉంటున్నారో శరీరాన్ని కూడా నలగొట్టుకోండి. శరీరము ఆ ఆశలను మీరు చంపేటువంటి వారుగా ఉండండి అంటున్నాడు. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అపోస్తులైనటువంటి పౌలు. నేటి దినాల్లో కొంత క్రైస్తవుల్లో అసహనం అనేటువంటిది మనం చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. కొద్ది భక్తి కలిగి ఉంటే నేను ఉన్నతమైనటువంటి వారును అనేటువంటి ఆలోచన సరళి.
జాగ్రత్త. అక్కడ దేవుని చిత్తానుసారముగా నడిపించబడినటువంటి పౌలు అంటున్నాడు, నేనెంత దౌర్భాగ్యుడనో ప్రభువా. ఏ రకంగా తన్ను తాను తగ్గించుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదవ వచనములో కూడా అంటున్నాడు ఒక మాటను చూడండి. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనదిగాను మీ ఆత్మ నీతి విషయమై జీవయుక్తమైనదిగా ఉండాలి. మీ పాపములను పాతి పెట్టేటువంటి వారుగా ఉండాలి. ఎప్పుడు పాతి పెట్టాడు అపోస్తులైనటువంటి పౌలు? ఎప్పుడైతే దమస్కు మార్గములో ప్రభును దర్శించాడో, ఇదిగో గుడ్డీర సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి వాటిలోంచి విడిపించబడలేదా? ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో విడిపించబడకపోతే నీవు వాటిని విడిచిపె ఏ లోక సంబంధమైనటువంటి ఆశలు వదిలివేయాలి. ఏ లోక సంబంధమైనటువంటి ఆశలు వదిలివేయాలి. లోక సంబంధమైనటువంటి వాటిని పాతి పెట్టాలనుకుంటున్నాము, కానీ పాతి పెట్టలేకపోతున్నాం. శరీరానుసారమైనటువంటి జీవితం, శరీరానుసారంగా జీవించటం దేవుని చిత్తానుసారము కాదు, కానీ మన చిత్తానుసారముగా లోక సంబంధముగా మనము జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. మన మూలపాఠంలోనికి వెళ్ళగలిగితే మొదటి మాటగా అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై మూడవ వచనంలో అంటున్నాడు చూడండి. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ అమర్త్యమైనది అమర్తను ధరించుకొనినప్పుడు విజయము కలుగునట్లు మరణమును మృంగివేయబడును. ఒక దినాన మనమందరము శరీరమును వదిలి ఆత్మ దేవుని చెంతకు చేర్చబడేదిగా ఉంటుంది. అప్పుడు నూతనమైనటువంటి స్వభావమును ధరించుకొని, నూతనమైనటువంటి జీవము, నూతనమైనటువంటి ఆత్మను ధరించుకొని మనమందరము జీవించుటకు సంసిద్ధత కలిగినటువంటి వారముగా ఉన్నాం. అయ్యో నేనెంత దుర్మార్గును, దౌర్భాగ్యముగా ఉన్నాను. అపోస్తులైనటువంటి పౌలు సారిసారికి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మన స్థితిగతులు ఎలా ఉన్నవి? అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో కూడా చూద్దాం ఆ మాటను. మూడు ఇరవై ఒకటి, రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము, సమస్తమును తనకు లోబర్చుకున్న జాలన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా దానిని మార్చబోతున్నాడు. ఆయన ఈ దుర్మార్గమైనటువంటి శరీరం, ఈ దుష్టమైనటువంటి శరీరాన్ని ఆ అమర్త్యను ధరించుకొని ఆయన సమరూపిగా మనలను మార్చుటకు ఆయన సిద్ధత కలిగినటువంటి వాడుగా. హృదయము సహోదరి సహోదరుడా, నీ హృదయం నాకిమ్ము, నా చిత్తానుసారముగా నీవు జీవించగలిగితే నిన్ను ఏం చేస్తున్నాడు? జీవము కలిగినటువంటి వాడుగా నేను నడిపిస్తాను. అట్టి జీవము కలిగినటువంటి వారుగా నడుచుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, అయ్యో నేనంత దుర్మార్ దౌర్భాగ్యుడను. ఆ దౌర్భాగ్య స్థితి నుంచి నీవు ప్రభా నిన్ను ఉన్నతమైనటువంటి మార్గంలో నన్ను నడిపించావు. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనములు అంటున్నాడు చూడండి. ఆరు ఆరులు అంటున్నాడు చూడండి. ఏమనగా మనమిక పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్థకమగునట్లు పా మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినదని ఎరిగినటువంటి వారముగా ఉండాలి. ఇదిగో తల్లి గర్భంలో ఉంచేటువంటి ఆ పాప శరీరము ఆయన కల్వరి శిలువలో మనలను బలిచ్చినదిగా ఉండాలి. ఇంకా పాపము జోలికి మనము ఎన్నడూ వెళ్ళేటువంటి వారముగా ఉండకూడదు. ఇదిగో ఆయన ఎప్పుడైతే కల్వరి శిలువ మ్రాను మీద తన ప్రా ప్రాణమును అర్పించాడు మన పాపముల కొరకు, మనము కూడా ఆయనతో కూడా సిలువ వేయబడినటువంటి వారు. ఆత్మ సంబంధముగా మనము జీవించాలి, శరీర సంబంధులుగా కాకుండా ఆత్మానుసారమైనటువంటి వారముగా జీవించాలని ప్రభువు లేఖనముల ద్వారా మనకు బయలుపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. రెండవ మాట చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములు అంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. ఈ లోక సంబంధమైనటువంటి దుష్కార్యముల చేత పట్టబడినటువంటి మనలను ఆయన రక్షిస్తున్నాడు, ఆయన తప్పిస్తున్నాడు. ఆయన చిత్తానుసారమైనటువంటి జీవితంలో నిన్ను నన్ను నడిపించబోతున్నాడు. యుగ యుగములో ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్.
నిజముగా ఆయనను మనము కీర్తించేటువంటి వారముగా, ఆయనను నిత్యము స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఆయన నామమునకు ఎన్నడూ కూడా అవమానము తెచ్చేటువంటి వారముగా ఉండకూడదు. అపోస్తులైనటువంటి పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనములు అంటున్నాడు చూడండి. ఆ మూడు నాలుగు వచనాలు అక్కడ కలిసే ఉన్నవి చూడండి, జ్ఞాపకం చేసుకుందాం మనం ఆ మాటలను. మూడు నాలుగు వచనాలు కలిసే ఉన్నవి. అక్కడ అంటున్నాడు చూడండి, కొండె కత్తెలను మిగులు మధ్య పానసుక్తులైన ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలనని దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడుచు ప్రీతి ప్రియులను, శిశుప్రియులను, స్వస్థ బుద్ధి గలవారు, పవిత్రులను ఇంట ఉంచి పని చేసుకుని వారు మంచివారై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారై ఉండవలనని బోధించెను. ఎలా ఉండాలి? స్వస్థ బుద్ధి కలిగినటువంటి వారు, యథార్థవంతులు, ప్రవర్తనలో కూడా ఎటువంటి లోపరాహిత్యము లేనటువంటి వారు, యథార్థ ప్రవర్తన కలిగినటువంటి వారు, యవన స్త్రీలు తమ భర్తలకు లోబడేటువంటి ప్రీతికరమైనటువంటి వారు, ఫలించేటువంటి వారు, స్వస్థ బుద్ధి కలిగినటువంటి వారు, తమ ఇంటిని సరిచేసుకునేటువంటి వారు, పని చేసుకునేటువంటి వారు మంచివారై ఉండాలి. ప్రభు చూపించేటువంటి మార్గం అదే. తన పరిచర్యలో అధ్యాయం లూకా సువార్త నాలుగవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనం అంటున్నాడు చూడండి. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం అంటున్నాడు చూడండి. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. ఆయన ఏ సందర్భంలో ఎవనితో మాట్లాడతారో, ఎవరిని అభిషేకిస్తాడో, ఎవరిని ఆయన సత్య సువార్తను ప్రకటించడానికి ఆయన సిద్ధపాటు చేసుకుంటాడో అది ఆయన చిత్తమైనది, మనుషుల చిత్తము కాదు, ఎవరో ఏర్పాటు చేయబడితే అయ్యేటువంటిది కాదు. కానీ ఆయన అంటున్నాడు చూడండి, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారిని విడుదలను, గుడ్డివారి చూపును కలుగును ప్రకటించుటకు, నలిగిన వారి విడిపించుటకు, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. క్రొత్తదైనటువంటి సువార్త, లోకానుసారమైనటువంటిది కాదు, కానీ దేవుని చిత్తానుసారమైనటువంటి సువార్త, నడిపించేటువంటిదిగా, దేవునికి ఇష్టులైనటువంటి వారుగా నడిపించుటకు ఏం చేయాలి మనము? ఆయన చేత ప్రేరేపించబడి, ఆయన చేత పిలుపు నుండి ఆయన సత్య సువార్తను ప్రకటించుటకు యోగ్యత కలిగినటువంటి వారు. ఇదిగో దుర్మార్గులుగా ఉన్నటువంటి సౌలు అంటున్నాడు, అయ్యా నేనెంత దౌర్భాగ్యమైనటువంటి వాడను, ఆయనను నీవు నన్ను ఎన్నుకున్నావు, దమస్కు మార్గములో నా నేత్రములను నీవు తెరిపించినటువంటి వాడవుగా ఉన్నావు. ప్రభు ఎవరిని ఎట్టి రీతిగా ఆయన పరిచర్యలో ముందుకు సాగించేటువంటి వాడుగా ఉన్నాడు మనం ఎరగనటువంటి వారముగా. కానీ అక్కడ అంటున్నాడు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో అంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం అంటున్నాడు, శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల సావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల వారు జీవించెదరు. వారు నాలో జీవించెదరు, వారు నిత్యము ఫలించేటువంటి వారుగా ఉంటారు. యోసేపు ఏం చేశాడు? నిత్యము దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి ఫలించేటి కొమ్మగా ఉన్నాడు. ఎంతగా అభివృద్ధి చెందాడు, ఎంతగా క్షీణించబడ్డాడో అంతకు నూరు రెట్లు అత్యధికంగా రెండింతల ఆశీర్వాదము పొందినటువంటి యోసేపు యోబును మనం చూస్తున్నటువంటి వారముగా, విరిగి నలిగినటువంటి మనస్సు, యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారముగా ఆయనలో మనము ఎదగబడేటువంటి వారముగా ఉంటాం. అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో అంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం పద్నాలుగు పదిహేను అంటున్నాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారయ్యినందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారు విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. మనం అంటున్నాం ఆయన దేవునయ్యా, దేవుని కుమారుడు అంటున్నాం. ఆయన కూడా రక్తమాంసములు ధరించి లోకంలోనికి వచ్చాడు, మన వలె ఈ లోకంలో జీవించాడు. కానీ మనంతటి దుర్మార్గంగా జీవించలేదు. కానీ ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి జీవితమును కలిగి జీవించాడు. ఎలా అంటే యథార్థముగా జీవించాడు. ఎవరు కూడా ఆయనలో పాపమున్నదని రూపింపబడనంతగా యథార్థమైనటువంటి జీవితంలో ఆయన జీవించాడు. నాలుగో మాట చూద్దాము. ద్వితీయోపదేశకాండ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ద్వితీయోపదేశకాండ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం అంటున్నాడు, ఆ చిన్నదాని ఏమియో చేయకూడని, ఆ చిన్నదాని యందు మరణపాత్రైనను పాపం లేదు, ఒకడు తన పొరుగువాని మీదకు లేచి ప్రాణహాని చేసినట్లే ఇది జరిగినది. అతడు ఆమెను పొలములో తీసుకొని తీసుకొనగా ప్రదానము చేయబడిన ఆ చిన్నది కేకలు వేసెను. ఆమెకు రక్షకుడు లేకపోయిను. అతడు ఒకడు ప్రదానం చేయబడిన కన్య అయిన చిన్నదాన్ని కలుసుకొని ఆమె పట్టుకొని ఆమెతో శయనింపగా వారు కనబడిన ఎడల ఆమెతో శయనించిన వాడు ఆ చిన్నదాని తండ్రికి యాభై వెండి రూకలిచ్చి ఆమెను పెండ్లి చేసుకొనవలెను. ఆ దినాలలో ఆ రకమైనటువంటి రూల్స్ అనేటువంటివి ఉన్నవి. నిజముగా ఈ దినాల్లో మనం చూడగలిగితే కండ్లతోనే హృదయముతోనే పాపము చేసేటువంటి వారుగా ఉన్నారు. ఆ దినాల్లో ఏదైనా బలాత్కారం కానీ జరిగించబడితే ఆ చిన్నది దానిని ఏం చేయాలంటే ఖచ్చితంగా వివాహం చేయాలి. ఎట్లాగంటే యాభై ఎండు రోకలు ఆ తండ్రికి ఇచ్చి వివాహము చేసుకునేటువంటి వారుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయము నాలుగవ వచనము ఆరో వచనము చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము ఆరవ వచనం అంటున్నాడు చూడండి. దుఃఖపడువారు ధన్యులు. ఎవరి కొరకు? దేవుని కొరకు దుఃఖపడు వారు ఓదార్చబడుదురు. ఐదవ వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ఆరో వచనము, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. దేవుని వాక్యములో, దేవుని అడుగు జాడల్లో నీవు నేను తృప్తి పడేటువంటి వారముగా ఉన్నామా? తృప్తి పరచబడుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము చూడండి. అక్కడ మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనములు అంటున్నాడు చూడండి. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు. అది ఏమనగా మేము బ్రతుకుదము నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతిమి. పదో వచనం అంటున్నాడు చూడండి. ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మను తప్పించును, ఇక ముందు కూడా తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకు మమ్మల్ని తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉంటున్నాం. ఒకవేళ అనేక రకాల కష్టాలు ప్రకటించినా, అనేక రకాల కష్టాలు ఇబ్బందులకు గురి అయినా ఆయన యథార్థముగా ఉన్నటువంటి వారిని, ఆయన చిత్తములో ఉన్నటువంటి వారిని, ఆయన చిత్తానుసారముగా నడపబడేటువంటి వారిని అనేక రకాల ఇబ్బందుల నుంచి ఆయన రక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. చివరిగా చూద్దాం, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములు అంటున్నాడు చూడండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము అంటు, ఆయన వారి కన్నులు ప్రతి బాష్ప బిందువులు తుడిచివేయను, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను ఆ వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను, సింహాసనంలో నుండి వచ్చినటువంటి గొప్ప స్వరము చెప్పుట వింటిని, ఇక ఉండదు. అది కాబట్టి ఇటు స్థితిలో ఉన్నటువంటి మనము, ఈ స్థితి నుంచి విడిపించబడినటువంటి మనము దేవుని చిత్తానుసారమైనటువంటి వారముగా జీవిగా ఉన్నటువంటి పౌలును ఏర్పరచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా.